నమస్తే, welcome to D24 news. అది కాకినాడ జిల్లా jaggampeta నియోజకవర్గంలోని కిర్లంపూడి మండలం somarayanam peta గ్రామం. గ్రామంలో రైతు భరోసా కేంద్ర భవన నిర్మాణం పూర్తి కాకుండానే బిల్లు మంజూరు చేశారంటూ గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా 21.80 లక్షల రూపాయలు కేటాయిస్తే భవనం పూర్తి కాకుండానే పంచాయతీరాజ్ జేఈ నారాయణరావు, సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ సాయి 20 లక్షల వరకు బిల్లును ఇతర అకౌంట్లోకి తరలించారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అసలు భవన నిర్మాణం పూర్తి కాకుండానే బిల్లు ఏ ప్రతిపాదికన చేశారని, అడ్డగోలుగా బిల్లులు చేసి ప్రజా సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారని, ఒక్క మా గ్రామంలోనే ఇలా చేశారా, లేదంటే వారి పరిధిలో ఇలాంటి బిల్లులు ఎన్ని చేశారో నన్న అనుమానం కలుగుతుందని, వీరిపై కఠిన చర్యలు తీసుకుని రైతు భరోసా కేంద్రాన్ని రైతులందరికీ అందుబాటులోకి తీసుకురావాలని టిడిపి నాయకుడు పెనగంటి బాబ్జీ కోరారు.
నారాయణ జయ గారిని సస్పెండ్ చేయాలి వెంటనే. నారాయణ జయ గారిని సస్పెండ్ చేయాలి వెంటనే. మా రైతు భరోసా కేంద్రాన్ని మాకు శుభ్రపరిచి చేయించి పెట్టవలసిందిగా కోరుతున్నామండి. మా రైతు భరోసా కేంద్రం మాకు నిధులు ఇచ్చి నీట్గా శుభ్రపరిచేటట్టు చేసి పెట్టమని మిమ్మల్ని కోరుచున్నామండి. వచ్చేది వర్షాకాలం, విత్తనాలు పిండి వేసుకోవాలంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు. అనేక ఇబ్బందులు పడి పాలెం సొసైటీకి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. మా ఊళ్ళో బిల్డింగ్ ఉండి కూడా మాకు దారి లేకుండా అయిపోయింది. మిమ్మల్ని మీడియా ద్వారా తాడు బొంగరు లేని అకౌంట్ డబ్బులు ఎలా కొట్టారు, వర్క్ చేయకుండా అడ్వాన్స్ ఎందుకు ఇచ్చారు, మాకు దీని మినిమల్లే మీరు కొంచెం రిపోర్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పించమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ధన్యవాదాలు.
సరే, జనాలు తీసుకున్నాం.